రెగ్యులర్గా ఏమన్నా కౌన్సిలింగ్ ఇస్తుండే డాక్టర్ ఇక్కడికి వచ్చి?
వస్తాడంట డాక్టరు, వచ్చి చూస్తాడంట.
డాక్టర్ వస్తాడు, వీళ్ళని కూడా హాస్పిటల్ తీసుకెళ్తారంట. తీసుకెళ్ళి టాబ్లెట్స్ ఇస్తామని డాడీ కూడా చెప్పినాడు.
డాక్టర్ వస్తారని చెప్పిండు ఆయన కూడా, వస్తారు చూస్తారని చెప్పిండు.
టాబ్లెట్స్ ఇస్తారు వేసుకుంటామని చెప్పిండు. కానీ ఇట్లా కొడతారని అయితే విషయం మాకు తెలీదు.
అడిగిన మొన్ననే వచ్చినాం మేము, వచ్చి మాట్లాడినాం, వస్తాడే డాక్టర్ అన్నాడు.
అంటే మీ నాన్న మీద ఏమన్నా పర్సనల్ గర్జ్ ఏమన్నా ఉండి కొట్టిండని మీరు భావిస్తున్నారా?
అట్లా అనుకుంటే ఇప్పుడు పైన చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మా డాడీ ఏమైనా చేసి ఉంటే ఫర్ సపోజ్ వాళ్ళని కూడా మొత్తం ఇక్కడ వార్తలు వచ్చినాయి, వీళ్ళు వీడియో తీసుకొని వచ్చారు పైన ప్రతి ఒక్కరికి. ఇప్పుడు లోపల కూడా వాళ్ళు చెప్పేటోళ్ళు కూడా భయపడుతుర్రు, నేను ఏమన్నా మీకు చెప్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని కొడతారమ్మా, అందుకే మేము
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు మీ నాన్న ఇక్కడ?
1.5 ఇయర్ అవుతుంది, కానీ ఎప్పుడు ఇలా చెయ్యలేదు. మేము వస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాము.
చెయ్యలే, ఇవన్నీ కాలే, ఎప్పుడు వచ్చి చూసి వెళ్ళిపోతుంటాము.
ఫస్ట్ టైం అసలు ఇలా ఎందుకు చేశారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి దెబ్బలు ఉన్నాయి. ఈ సెంటర్ క్లోజ్ చేపియాలి ఫస్ట్ థింగ్. ఇట్లాంటిది అసలు నడవనే నడవద్దు. మొత్తం అందరినీ కొట్టి పడేసిర్రు పైన, ఇంత ఇంత కాళ్ళు ఉబ్బినాయి ఒక్కొక్కరికి. అట్లా ఇప్పుడు మనం గవర్నమెంట్స్ ఎన్నో ఉంటాయి సార్, మనం ఇందులో ఎందుకు వేస్తాం డబ్బులు కట్టి? కేర్ తీసుకుంటారనే కదా. నువ్వు కొట్టడానికి మేము పైసలు పెట్టి వేస్తామా? ప్రతి ఒక్కరిని కొట్టి పడేసిర్రు. ఇప్పుడు మా డాడీ ఫర్ సపోజ్ తప్పు చేశాడు అనుకోండి, అక్కడ పైన ఉన్న వాళ్ళు అందరూ అయితే చెయ్యరు కదా, ప్రతి ఒక్కరిని అట్లనే చేసిర్రు.
ఇట్లా నా కొంప ముంచుతాడు అనుకోలే.
ఇట్లా వదిలేసి పోతే అందరినీ చంపేస్తారు వాళ్ళు, ఉన్న వాళ్ళందరినీ చంపేస్తారు. నేను చెప్తున్నా కదా, ఇది క్లోజ్ చేయాలి, ఎట్లా అయినా చేసి ఇది క్లోజ్ చేయాలి, నడవనే నడవద్దు అసలు. మీరు ఏం చేస్తారో
మీకు రిసిప్ట్ లాంటివి ఏమైనా ఇచ్చారా మీరు డబ్బులు కట్టినప్పుడు?
నేను ఫోన్పేలోనే ఎవ్రీ మంత్ పంపిస్తాను, నా దగ్గర కావాలంటే చార్ట్ మొత్తం ఉంది. నేను అప్పుడప్పుడు వచ్చి మీట్ అవుతా, కానీ మనీ మాత్రం ఎవ్రీ మంత్ 20 20 కాగానే నేను ఫోన్పేలోనే కొడతాను. ఆయన నంబర్ ఉంటుంది, ఆయనకే పంపిస్తాను నేను.
ఎప్పుడు రిసిప్ట్ లాంటివి ఏమి ఇవ్వలే మీకు?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే.
రిసిప్ట్లు ఏమి ఇవ్వరు, జస్ట్ ఫోన్పేలో కొడతా, చూసుకుంటాడు, సరే అని చెప్తాడు.
మేము వీడికి రాము కదా, ఫోన్లో పంపిస్తాము, వచ్చి చూసి పోతాం అంతేగాని
అంటే నెలకి ఎన్నిసార్లు కలిసేటువంటి అవకాశం వీళ్ళు కల్పిస్తుంటుండే?
ఎప్పుడు వచ్చినా చూపిస్తారు, కాకపోతే ఆయన ఒక్కరిని బయటకు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబేస్తారు, మమ్మల్ని లోపలికి అలౌ చెయ్యరు.
ఎప్పుడొచ్చినా పంపిస్తారు, చూపిస్తారు, ఒక్కనే తీసుకొస్తారు, పంపించరు. లోపలికి పోతే
అంటే మీరు చూసిన టైంలో ఏమన్నా వీక్ ఉండడం, ఇట్లా నీరసంగా మాట్లాడడం ఏమన్నా చూసిర్రా?
లేదు, మంచిగానే ఉన్నాడు, మొన్న హుషారుగానే ఉన్నాడు, నీరసంగా లేడు.
మంచిగానే ఉన్నాడు, నార్మల్గా కూడా బాగానే ఉన్నాడు. ఆయన ఏం చెప్పలేడు కూడా, ఇట్లా కొడుతురు చేస్తురు అని కూడా చెప్పలే. అట్లా ఒక్క మాట మాకు చెప్పినా మేము తీసుకెళ్ళేటోళ్ళం. బాగానే ఉన్నా ఎప్పుడు ఎప్పుడు తీసుకెళ్తారు మమ్మల్ని అని అడిగితే, సరే డాడీ మేము వస్తాం తీసుకెళ్తామని చెప్పాము.
వాన్ కాక ఇంకెవరన్నా ఓనర్ మీతో మాట్లాడిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంకెవ్వరు లేరు, ఆయన ఒక్కడే ఓనర్. ఆయన వాళ్ళ వైఫ్ ఇక్కడ కూర్చుంటారు. యాక్చువల్గా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆమె ఉండే ఇక్కడ, వాళ్ళ వైఫ్ ఆయన ఇద్దరే ఉంటారు. ఆమె ఇక్కడ రిజిస్టర్ మీద కూర్చుంటుంది, ఆయన అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటాడు. కానీ మేము జాయిన్ చేయించినప్పుడు మాత్రం ఆయన ఉండే, ఆయనతో మాట్లాడి మేము వేసినాం.
అంటే ఆయన నమ్మి మీరు ఒక మనిషిని చేంజ్ చేసినప్పుడు ఆ మనిషి చనిపోయినప్పుడు ఆయన అందుబాటులో లేకుండా వేరే ప్లేస్లో ఉన్నా అని చెప్తున్నాడు కదా, కనీసం ఆయన వాళ్ళ భార్యనైనా అందుబాటులో ఉన్నదా మీతోటి మాట్లాడింది?
అసలు మార్నింగ్ కాల్ చేసి చెప్పినాడు ఆయన, మేము వచ్చి 8 o'clock వచ్చినాం, ఇప్పటి వరకు ఆ కొట్టినోడు లేడు, అసలు ఆయన లేడు. ఇక్కడ ఎవరిని క్వశ్చన్ చేయాలో ఎవ్వరూ లేరు. ఆ అటెండర్ అంట ఆయనకి ఏం తెలియదు, ఆయన ఒక్కడు తప్ప ఇక్కడ ఎవ్వరు లేరు, అందరు పరారు.
అందరు పరారులో.
ఆయనకు ఫోన్ చేసి ఒకసారి కేరళ ఉన్నా అంటుండు, ఒకసారి గోవాలో ఉన్నా అంటుండు, ఎక్కడ ఉండో క్లారిటీ లేదు. నా కొడుకు బర్త్డే అంటుండు, ఇప్పుడు ఆయన కొడుకు బర్త్డే ఉంది, ఇప్పుడు మా డాడీ చనిపోయింది, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే అట్లనే చేసుకుంటాడా? ఇప్పుడు ఆయన రెస్పాన్సిబిలిటీ కాదా వచ్చి చూడడం? రాలేడు, చూడట్లేదు. ఒక బొమ్మ చనిపోతే ఎంత వాల్యూ ఇస్తాడో అంత వాల్యూ ఇస్తున్నాడు ఆయన.
అసలు ఆయన
కొంచెం మనసు మనుషుల మీద ఉన్న
హ్మ్.
చనిపోయినాడు, మినిమం చనిపోయినాడు అనే బాధ కూడా ఆయనకు లేదు.
హ్మ్.
నా కొడుకు బర్త్డే ఉంది, నేను ఎట్లా రావాలి అంటున్నాడు.
ఎట్లా రావాలి? వేరే వాళ్ళ పానం పోనే. నెలకు 10,000 తీసుకున్న గాడిద ఉండాలి వాడు, మనిషి ఆ గాడిద వాడు. నెలకు తీసుకున్నప్పుడు ఎవడు ఉండు, ఎవరిని అడుగుతాం ఈడ? బతుకుతాడని ఇలా తాగుడు బంద్ చేస్తాడని వేసింది. ఇట్లా చేస్తాడు లంచ కొడుకు రాడా? వాని కొడుకు వాని పెళ్ళాం వాడు సాప్ మంచిగానే ఉండరు. మన వేరే వాళ్ళు పొద్దు నుంచి ఉన్న మీద లేచి నుంచి రావాలి కదా దొంగ లంచ కొడుకు. అని పెళ్ళాం మంచిగా కూడా చాలా 10,000 తక్కువనే కొట్టేస్తారు ఇట్లా. ఇది ఇది చిట్టి ఏది తీసుకోదా వీళ్ళు వేసింది.
హ్మ్.
ఇది పిచ్చిది కాకుండా మంచిదా ఇది? మా చెల్లె అట్లా వేసి పొద్దుగాల లేచి అందరూ ఊరుకొచ్చినాము. ఆనే ఉంటాం మేము అందరం, ఆనే ఉంటాం. ఇది వేసింది కూడా మాకు తెలియదు. ఈ పిల్ల తాగి సతాయిస్తాడు అంతే. సెంటరింగ్ పని చేస్తాడు ఆయన, మంచిది పని చేస్తాడు, తింటాడు మంచిది.
అంటే కేవలం తాగుడుకు బానిస అనే ఉద్దేశంతో ఇందులో అడ్మిట్ చేసి.
రోగం గీగం తాగి పిల్లని కొడతాడు, కొడుకుని సతాయిస్తాడని వేసిర్రు అంతే. ఆయనకు రోగమో నొప్పి ఏది లేదు, ఏది లేదు అంతే. మా చెల్లె భర్త ఈడ ఆడ గరీబ్ గుండ్రని ఈడికి తెచ్చుకున్నా, ఈడ బతుకుతాడు.
హ్మ్. హ్మ్. అంటే ఏ ఊరు నుంచి వచ్చారు వీళ్ళు ఇక్కడికి హైదరాబాద్?
వీళ్ళు మేము కట్టుకోరు వాళ్ళది.
హ్మ్.
మా చెల్లె నా ఊరికి ఇచ్చినాం, నాగపురి మాది తల్లిగారిల్లు, ఆడికి ఇచ్చారు. సోలపురంలో కొన్ని రోజులు బతికిర్రు, ఈడ బతుకుర్రు అని వాళ్ళ బావ మా ఆయన ఇల్లు కట్టించిండు, బతుకుర్రు అని చెప్పిండు. గట్లయింది. అదమ్మి ఇదమ్మి అది కడుతుంది, నెల 10,000 కడుతుంది. మరి ఉన్నాడు కదా, ఇవాళ కాకుండా రేపు కష్టం చేస్తాడు కదా అని కడుతుంది అట్లా.
అంటే 10,000 కట్టడం అంటే చాలా కష్టమైన విషయం మధ్య తరగతి కుటుంబాల్లో.
కాదా మరి
అంత 10,000 కట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది.
ఇట్లా చేసి మరి అట్లా చేసినప్పుడు చెప్పాలి కదా, వాళ్ళ పిల్లగానే వాళ్ళ మొగన వాళ్ళు తీసుకుపోతుండే, ఏదో చేసి సాదుకుంటుండే అది. ఇప్పుడు వాళ్ళ అత్తగారికి ఏం జవాబు ఇస్తుంది అది? వాళ్ళ అత్తకు వాళ్ళ మా వాళ్ళ మరుదులకు చెప్పు.